అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన అతిధోరణి అనే కథని విందాం. ఈ కథ జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదు చందమామలో ప్రచురింపబడింది. భద్రశీలుడనే ధార్మికుడు ఊరూరా తిరిగి సత్యధర్మాలను గురించి జనులకు సులభగ్రాహ్యమైన ఉపన్యాసాలిస్తూ ఉండేవాడు. ఆయన వద్ద కంకణుడు, లోహకుడు అనే ఇద్దరు శిష్యులు ఉండేవారు. వృద్ధాప్యం ముంచుకొస్తున్నందువల్ల భద్రశీలుడు తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. అలా అస్వస్థతగా ఉన్నప్పుడు ఆయన ఉపన్యాసం ఇచ్చే బాధ్యత కంకణుడికి అప్పగించేవాడు. ఎంతకాలమైనప్పటికీ గురువు ఒక పర్యాయం కూడా జనం ముందు నిలబడి ఉపన్యాసం ఇచ్చే అవకాశం తనకివ్వకపోతుండటం లోహకుణ్ణి ఎంతగానో బాధ పెట్టేది. ఒకరోజు అతడు భద్రశీలుణ్ణి, గురువర్యా, నాకున్న ధర్మశాస్త్ర పరిజ్ఞానం తక్కువైనా అయి ఉండాలి, లేక నా శుశ్రూషలో ఏదైనా లోపమైనా ఉండి తీరాలి. అలా కాకపోతే తమకు కంకణుడి పట్ల గల పక్షపాతమైనా కావచ్చు. మీరు జనులకు నా ధర్మశాస్త్ర పరిచయాన్ని ప్రదర్శిస్తూ మాట్లాడటానికి ఇంతవరకు ఒక్క అవకాశం కూడా ఇచ్చినారు కాదు అని అడిగాడు. ఇందుకు భద్రశీలుడు మందహాసం చేసి, నీకు ధర్మశాస్త్రాల్లో ఎంతటి పరిచయం ఉన్నదో నాకు తెలియంది కాదు. చెప్పాలంటే నువ్వు కంకణుడి కన్నా మరికొంచెం ఎక్కువ చదివిన వాడివే అన్నాడు. గురువు ఇలా అనగానే లోహకుడికి చాలా సంతోషం కలిగింది. భద్రశీలుడు కొంచెం ఆగి, సామాన్యులకు శాస్త్రాల్లోని ధర్మ విషయాలను గురించి మనసుకు హత్తుకుపోయేలా మనం చెప్పగలగాలి. అలా చెప్పలేనప్పుడు వాళ్ళు విపరీతార్థాలు తీసుకుని మనం ఆశించిన దానికి భిన్నంగా ప్రవర్తించే ప్రమాదం ఉన్నది. నువ్వు ఉపన్యాసకుడి కన్నా విమర్శకుడిగా, వ్యాఖ్యాతగా రాణిస్తావని నా అభిప్రాయం అన్నాడు. లోహకుడు ముఖం చిన్నబుచ్చుకుని, ఇన్నేళ్లు గడిచినా ఒక్క అవకాశం కూడా ఇవ్వకుండానే తమరు నా గురించి ఇలా అభిప్రాయపడటం నా దురదృష్టంగా భావిస్తున్నాను అన్నాడు. భద్రశీలుడు కొంచెం సేపు ఆలోచించి, సరే, నీలో ఉన్న అపోహల్ని తొలగించడానికి ఈ రాత్రే నేను సిరిపురం శివాలయంలో ఇవ్వవలసిన ఉపన్యాసం నీ చేత ఇప్పిస్తాను, అందుకు సిద్ధంగా ఉండు అన్నాడు. గురువు ఇలా అనగానే లోహకుడికి చాలా సంతోషం కలిగింది. ఆ రాత్రి సిరిపుర శివాలయ ప్రాంగణంలో లోహకుడు గ్రామస్తుల ముందు నిలబడి ధనమూలమిదం జగత్ అన్న విషయాన్ని ఖండిస్తూ ఉపన్యాసం ప్రారంభించాడు. మనిషి సుఖంగా బతకడానికి డబ్బు ప్రధానం కాదని లోహకుడు ఎన్నో ఉదాహరణలిస్తూ ఒక గంట కాలంగా మాట్లాడుతూ వస్తున్నాడు. అతని ధోరణి అక్కడి చేరిన జనానికే కాక భద్రశీలుడికి కూడా విసుగు పుట్టిస్తున్నది. అలా కొంతసేపు జరిగాక లోహకుడు ఒక్క క్షణం ఆగి జనాన్ని ఉద్దేశించి, డబ్బుతో మనం అన్నీ కొనలేమని మీ అందరికీ ఈ పాటికి అర్థమైందనుకుంటాను అన్నాడు.
జనంలో కొందరు మహా బాగా అర్థమైంది అని ఇక ఉపన్యాసం ముగించమన్నట్టు గట్టిగా చప్పట్లు కొట్టారు. లోహకుడు అదేం గమనించక రెట్టించిన ఉత్సాహంతో, డబ్బుతో మనం సంతోషాన్ని కొనగలమా? ఆప్యాయతకు విలువ కట్టగలమా అని జనంలో ముందు కూర్చున్న వాణ్ణి ఒకణ్ణి లేవమని, నాయనా, నేను నీకు వంద వరహాలిచ్చి నీ తల్లిదండ్రుల్ని అసహించుకోమని చెబితే అలా చేయగలవా అని అడిగాడు. ఆ ప్రశ్నకు వాడు అయోమయంగా దిక్కులు చూడసాగాడు. అంతలో వాడి పక్కన కూర్చున్నవాడు లేచి నిలబడి, మా మేనమామను అసహించుకోమంటే నాకెలాంటి అభ్యంతరం లేదు, ఇందుకు నాకెంత డబ్బు ముట్ట చెబుతారు అని అడిగాడు. జనం అంతా గొల్లున నవ్వి ఒక్కొక్కరే లేచిపోసాగారు. లోహకుడు అలాగే స్థాణువులా ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. అప్పుడు భద్రశీలుడు లోహకుడి భుజం తట్టి, ఉపన్యాసం ఇవ్వడానికి ఇంతకాలంగా నేను ఎందుకు అవకాశం ఇవ్వలేదో ఇప్పుడు అర్థమైందా? నీకు అధికమైన శాస్త్ర పరిజ్ఞానంతో పాటు అతి ధోరణి కూడా ఉండడమే అందుకు కారణం. నిన్ను గురించిన నా అంచనాల్లో పొరపాటేమీ లేదు కదా అని అడిగాడు నెమ్మదిగా. లోహకుడు గురువుకు జవాబు ఇవ్వలేక తల వంచుకున్నాడు. ఆ తరువాత అతడు ఉపన్యాసాల జోలికి పోక ధర్మశాస్త్రాలకు చక్కని వ్యాఖ్యలు రాసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.